వరిలో తెగుళ్లు, వృద్ధి ఆగిపోవడం, ఆకులు పసుపు రంగులోకి మారటం సేంద్రియంగా పరిష్కరించాలి అంటే ఈ వీడియో మీకోసమే. అందరికీ నమస్కారం. మీకు నిత్యం సహాయపడే Dharani AgriLife ఛానల్ కి స్వాగతం. వరిలో వచ్చే ప్రధాన సమస్యలు మరియు వాటికి సేంద్రియ పరిష్కారాలు, తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి ఎలా సాధించాలో తెలుసుకుందాం. వరి పంటలో రైతులు ప్రధానంగా ఎదుర్కొనే సమస్యలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఆకులు పసుపు రంగులోకి మారటం, నేలలో నత్రజని లోపం, నీటి నిల్వ సమస్యల వల్ల ఆకులు పసుపు రంగులోకి మారుతుంది. మొక్క చనిపోయే అవకాశం కూడా ఉంది. తెగుళ్లు, గోధుమ తెగులు, బ్రౌన్ స్పాట్స్ అనేవి. అధిక తేమ, మట్టిలో శిలీంధ్రాలు, బ్యాక్టీరియా వలన కూడా పంట దిగుబడి మీద ప్రభావం చూపుతుంది. మొలకలు ఎదగకపోవడం, విత్తన నాణ్యత లేదా నేలలో పోషకాలు తగ్గిపోవడం, కలుపు మొక్కలు ఎక్కువగా రావడం, సరిగ్గా పెరగని వరి మొక్కల మధ్య కలుపులు పెరిగిపోవడం వల్ల మొక్క చనిపోతుంది. ఎకరాకు కాంప్లెక్స్ ఎరువులు, యూరియా, పొటాష్ మరియు పురుగు మందులు అలా దాదాపు పన్నెండు నుంచి పద్నాలుగు వేలు ఖర్చు అవుతుంది. తెగుళ్లు కంట్రోల్ అవ్వకపోతే ఇంకా ఎక్కువ ఖర్చు అయ్యే అవకాశం కూడా ఉంది. ఈ ఆర్గానిక్ paddy కాంబోలో మూడు రకాల ఉత్పత్తులు ఇవ్వడం జరిగింది. అవి Paddy King, Nano Gold, Nano Potash products ఉంటాయి. మొదటిగా paddy కింగ్ గురించి తెలుసుకుందాం. Paddy కింగ్ దీనిలో humic acid, seaweed, fulvic acid మరియు మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి. హ్యూమిక్ యాసిడ్ భూమిని గుల్లబారుస్తుంది. దీని వల్ల గాలి, నీరు, వెలుతురు తల్లి వేరు వరకు వెళ్తాయి. వేరు వ్యవస్థ పటిష్టమవుతుంది. వేరు తెగులు రాకుండా నివారిస్తుంది. సీవీడ్ దీనినే మనం సముద్రపు నాచు అంటాం. దీనిలో మొక్కకి అవసరమైన నలభై ఐదు రకాల పోషకాలు ఉంటాయి. అలాగే భూమిని సారవంతంగా చేస్తుంది. ఫ్లూయిక్ యాసిడ్ మొక్క చాలా వేగంగా పెరుగుతుంది. మొక్కలో రవాణా వ్యవస్థకి సహాయం చేస్తుంది. మైక్రో న్యూట్రియంట్స్ పోషకాలని మొక్కకు అందిస్తుంది. Paddy కింగ్ వాడడం వల్ల వరి ఆకుపచ్చ రంగులోకి వస్తుంది. దోమపోటుని నివారిస్తుంది. వరి దుబ్బు దాదాపు తొంభై నుంచి నూట ఇరవై పిలకల వరకు వచ్చేలా చేస్తుంది. పిలకలు ఎక్కువగా రావడం వల్ల దిగుబడి ఎక్కువగా వస్తుంది. Nano Gold దీనిలో మొక్కకి అవసరమైన పద్నాలుగు రకాల మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి. Nano Gold వాడడం వల్ల పంట చాలా వేగంగా పెరుగుతుంది మరియు పంట షైనింగ్ గా కనిపిస్తుంది. నానో పొటాష్ వరి పంటకి ఎక్కువ అవసరమైన పొటాష్ ని మొక్కలకు అందిస్తుంది. నానో పొటాష్ వాడడం వల్ల ధాన్యం గింజ బరువు పెరిగి చాలా నాణ్యంగా ఉంటుంది. అలానే దిగుబడి కూడా పెరుగుతుంది. ఇప్పుడు మనం ఎలా వాడాలి అనేది తెలుసుకుందాం. ఆర్గానిక్ paddy కాంబోలో paddy కింగ్ నాలుగు ప్యాకెట్లు, nano Gold నాలుగు ప్యాకెట్లు, నానో పొటాష్ రెండు ప్యాకెట్లు వస్తాయి. ఈ ఉత్పత్తులు ఏ విధమైన రసాయనాలు వాడకుండా తయారు చేయడం జరిగింది. వేలకు వేలు ఖర్చు చేస్తూ రసాయనాలు వాడుకుంటూ పొందలేని దిగుబడిని కేవలం నాలుగు వేల ఐదు వందలకి సేంద్రియ ఉత్పత్తులతో దాదాపు యాభై బస్తాల దిగుబడిని పొందాడు అంటే మామూలు విషయం కాదు. ఇప్పటికైనా రైతు సోదరులు గమనించాల్సింది, తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి పొందండి. ఎకరాకు ఒక ఆర్గానిక్ paddy కాంబో కొన్నట్లయితే ఇంకేం ఉపయోగించాల్సిన అవసరమే లేదు. ఇంకా ఎటువంటి ఎరువులు కొనే పని లేదు. కేవలం ఎకరాకు నాలుగు వేల ఐదు వందలు మాత్రమే. ఇంకా చెప్పాలి అంటే ఐదు వేల రూపాయలు విలువ గల కాంబో కేవలం నాలుగు వేల మూడు వందలకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ తో ఆంధ్ర, తెలంగాణ రైతులకు అందిస్తున్నాము. అసలు ఈ ఉత్పత్తులు ఎలా, ఎప్పుడు, ఏ విధంగా వాడాలి అనేది తెలుసుకోవడానికి మా ఏజెంట్ మీకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటారు. Nine one two one three one nine zero nine one number కి కాల్ చేసి వివరాలను తెలుసుకోవచ్చు. తొంభై వేల మంది రైతులు నమ్మి మా ఉత్పత్తులు వాడి అధిక దిగుబడుల్ని సాధిస్తూనే ఉన్నారు. మీరు కూడా వారితో పాటు తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడిని పొందండి. అలానే సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహించండి. మా ఉత్పత్తులను వాడి నష్టపోయిన రైతుల్ని ఇప్పటి వరకు చూసిందే లేదు. అదే మా ధైర్యం, మా నమ్మకం. వెంటనే బుక్ చేసుకోండి. పంట ముందు నుంచి వాడితేనే ఎక్కువ ఫలితాలు పొందవచ్చు. paddy కాంబో వాడిన రైతు అనుభవం వీడియో కింద లింక్ డిస్క్రిప్షన్ లో ఇవ్వడం జరిగింది. ఈ వీడియోని మీ రైతు స్నేహితులకి, విద్యార్థులు చూసినట్లయితే మీకు తెలిసిన రైతులకి షేర్ చేయండి. మీ సందేహాలను కమెంట్స్ లో తెలియజేయండి. ఇలాంటి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Dharani AgriLife ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.